హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా ఆడవారు లేదా మగవారికి తేడా లేకుండా Pelu పడుతూ ఉంటుంది. ముఖ్యంగా గర్ల్స్కి అయితే జుట్టు పెద్దగా ఉండడంతో Pelu అధికంగా ఉంటుంది. ఆ పేలుతో ఇబ్బందుగాను చిరాగ్గాను పడుతూ ఉంటారు. మనం ఈనాటి వీడియోలో తలలో పేను పోవాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జుట్టు ఆరోగ్యంగా మరియు Pelu లేకుండా ఉండాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. ఆ చిట్కాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జుట్టు ఆరోగ్యానికి పోషకాలను అందించడం చాలా ముఖ్యం. ప్రోటీన్, ఐరన్, జింక్ మరియు విటమిన్ ఈ అధికంగా ఉండేలా ఆహారం తీసుకోవాలి. ఉదాహరణకు పప్పు, మాంసం, నెయ్యి మరియు పండ్లు. జుట్టుకు ఆయిల్ మసాజ్ చేయడం చాలా ముఖ్యం. నువ్వుల ఆయిల్, కొబ్బరి ఆయిల్ లేదా ఆయుర్వేద ఆయిల్ ఉపయోగించాలి. ఈ ఆయిల్ను గోరువెచ్చగా వేడి చేసుకొని తలపై రాయడం వల్ల రక్త ప్రసరణకు మెరుగుపరుస్తుంది. తల శుభ్రంగా ఉండాలంటే మంచి షాంపూ, కండిషనర్ ఉపయోగించాలి. వారానికి రెండు లేదా మూడు సార్లు మాత్రమే తల కడుక్కోవాలి. జుట్టు ముడులుగా లేదా వెన్నెలగా ఉండేటట్లు చేయండి. ఎక్కువగా రసాయనాలు, హీట్ స్టైలింగ్ వాడడానికి దూరంగా ఉండండి. రోజుకు కనీసం ఎనిమిది లేదా పది గ్లాసులు నీరు తాగండి. ఇది జుట్టుకు తేమగా అందించడానికి సహాయపడుతుంది. ఈ చిట్కాలను పాటించడం ద్వారా మీ జుట్టు ఆరోగ్యంగా మరియు Pelu పడకుండా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి.